హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న అసలు వీడియో పెట్టలేదు కదండి. ఏంటంటే బుధవారం ఎక్కడికంటే ఏలూరు వెళ్ళానండి. నా పెద్ద కొడుకు దగ్గరికి పనుండి వెళ్ళానండి. అక్కడి నుంచి వచ్చేలోపటికి దారిలో కొల్లేరు అనే గ్రామం అండి. నిజంగా కొల్లేరు అని ఈ కొల్లేరులో ఎక్కువ కొంగలు ఉంటాయండి. కాకపోతే ఇక్కడ ఇల్లు, ఈ కోనేరు, ఎక్కడ చూసినా కోనేరు నీళ్ళు. నాకు నిజంగా ఈ వాతావరణం చూసి తీసి మీకు చూపిందాం అనిపించిందండి. ఒక నిమిషం వీడియో కదా. కాకపోతే ఇక్కడ చేపలు ఎక్కువ పట్టుకుంటారు కదండి, పడవలు, చిన్న చిన్న ఇల్లు, గుడిసెలు. పెద్ద ఇల్లు అంటూ ఎక్కడ కనపడలేదండి నాకు. అసలు ఒక్క పెద్ద డాబా అంటూ కనపడలేదండి. చిన్న చిన్న గుడిసెలు, కానీ వాతావరణం చాలా బాగుందండి. మీకు కూడా చూపిందామని నేనైతే వీడియో తీసానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఊరైతే కొల్లేరు గ్రామం అండి. ఇది ఆకివీడు దగ్గర ఉందండి. నేను ఒక్కొక్కసారి ఫస్ట్ టైం చూసి నేను ఇలా వీడియో తీయగలుగుతున్నానండి. చూసారా ఇల్లు అయ్యి ఎలా ఉన్నాయో, చిన్న చిన్న ఇల్లు, బాగుందండి. ఇక్కడ లొకేషన్ అంతా మీకు చూపిందామని తీసానండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొల్లేరు అంటే అంతా కొల్లేరేనండి.